తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య చింతాడ. ఈరోజు మనం శతక పద్యాలు శీర్షికన వేమన శతకం నుంచి మరికొన్ని పద్యాలను నేర్చుకుందాం. మొదటగా నేను పిల్లలు చెప్పడానికి వీలుగా పదాలను విడదీసి చెప్తాను. తర్వాత పిల్లలు నాతో పాటు చదివి పద్యాన్ని నేర్చుకుంటారు. పద్యంలోకి వెళ్తే, నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొరలి అల్పుడాడు రీతి అధికుండు నాడునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నాడంటే, ఓ వేమ, నిండు నదులు నిలిచి గంభీరంగా ప్రవహిస్తూ ఉంటాయి, ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటాయి, ఏ శబ్దం లేకుండా ప్రవహిస్తూ ఉంటాయి. వెర్రివాగు అంటే మురికి నీళ్లతో కూడుకున్న ఒక కాలువ లాంటిది. అది వేగ పొరలి, ఎంతో వేగంగా శబ్దంతో అది ప్రవహిస్తూ ఉంటుంది. దీన్ని వేమన ఎలా పోల్చాడంటే, అల్పుని యొక్క మనస్తత్వం, అలాగే అధికుడు అంటే గొప్పవాని యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో ఈ నిండు నది వెర్రివాగుతో పోల్చాడు. అల్పుడిని వెర్రివాగుతోనూ అధికుడను నిండు నదితోనూ. అల్పుడాడు రీతి నధికుండు నాడునా. అల్పుడు అవసరం ఉన్నా లేకపోయినా ఎక్కువగా మాట్లాడుతుంటాడు. అవతల వాడు విన్నా వినకపోయినా బడబడా శబ్దం చేస్తూ వాగుతూ ఉంటాడు. అధికుడు అలా చేయడు, గొప్పవాడు అలా చేయడు. గొప్పవాడు ఎప్పుడు కూడా ఎంతో సౌమ్యంగా నెమ్మదిగా చెప్పవలసిన విషయాన్ని తక్కువ మాటల్లో చెప్పి అవతల వాడిని సంతోషపడేటట్టు చేస్తాడు అధికుడు అని వేమన మనకు ఈ పద్యంలో చెప్తున్నాడు. పద్యాన్ని ఒకసారి చదువుకుందాం. నిండు నదులు పారు నిలిచి గంభీరమై వెర్రివాగు పారు వేగబొరలి అల్పుడాడు రీతి నధికుండు నాడునా విశ్వదాభిరామ వినురవేమ.
ఇది పద్యం. తర్వాత పద్యం. అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన మనకేం చెప్తున్నాడు? కంచు కనకము అంటే బంగారం. ఆ రెండింటిని పక్కపక్కనే పెట్టి దాన్ని ఒక చిన్న సుత్తితో కానీ దేంతో అలా తడితే కంచు టాంగమని శబ్దం చేస్తుంది. బంగారం టిక్ పెద్దగా శబ్దం ఇవ్వదు. కంచు అనేది బంగారం కంటే తక్కువ విలువైన లోహం, విలువ తక్కువ లోహం. దాని విలువ తక్కువైనప్పటికీ ఎక్కువ శబ్దాన్ని ఎలా చేస్తుందో అల్పుడు వాడు ఎప్పుడూ ఆడంబరంగా పలుకుతూ ఉంటాడు, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. సజ్జనుడు బంగారంలాగా చల్లగా పెద్దగా ఎక్కువ శబ్దం చేయకుండా నెమ్మదిగా మాట్లాడతాడు అని ఇందులో ఈ పద్యంలో అల్పుడు యొక్క గుణాన్ని కంచు యొక్క శబ్దంతోనూ, అలాగే గొప్పవాడు సజ్జనుడి యొక్క గుణాన్ని బంగారం యొక్క శబ్దంతోనూ వేమన చక్కగా పోల్చడం జరిగింది. పద్యాన్ని పూర్తిగా చదువుకుందామా? అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమ. ఇంకో పద్యం నేర్చుకుందాం. కులములోననొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారంటే, కులంలో ఒక గొప్పవాడు, గుణవంతుడైన వాడు ఒకడుంటే వాడి వలన, అతని వలన ఆ కులానికి అంతటికీ కూడా మంచి పేరు వస్తుంది. వెలయు వనములోన, పెద్ద అడవిలో మలయజమ్మున్నట్లు ఒకే ఒక మంచి గంధపు చెట్టు ఉన్నట్లయితే ఆ ఒక్క మంచి గంధపు చెట్టు వలన అడవి అంతా కూడా సువాసన వ్యాపిస్తుంది. అలాగే వంశంలో ఒక్క గొప్పవాడు ఉంటే అతని గొప్పతనం వంశానికి అంతటికీ మంచి పేరును తెచ్చిపెడుతుంది అని ఈ పద్యంలో వేమన చెప్తున్నాడు. పద్యం చదువుకుందాం. కులములోనొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయు వనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. తర్వాత ఇంకొక పద్యం కూడా నేర్చుకుందాం. పూజ కన్ననెంచ బుద్ధి ప్రధానంబు మాట కన్ననెంచ మనసు దృఢము కులము కన్న మిగుల గుణము ప్రధానంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన చెప్తున్నారు, పూజ కన్నా నెంచ బుద్ధి ప్రధానము. మంచి బుద్ధి ఉంటే వాడు ఏ పూజ చేయక్కర్లేదు, వాడి తాలూకు బుద్ధే అన్ని రకాల పుణ్యాలను తెచ్చిపెడుతుంది. మాట కన్నా నెంచ మనసు దృఢము. దృఢమైన మనసు కలిగిన వాడు మాట ఇచ్చినా ఇవ్వకపోయినా ఎదుటివాడికి ఉపకారం చేస్తూనే ఉంటాడు, మంచి పనులు చేస్తూనే ఉంటాడు. మనసు దృఢంగా ఉండాలి. కులము కన్నా మిగుల గుణము ప్రధానము. వాడు తక్కువ కులం వాడు, ఎక్కువ కులం వాడు అని కాదు, వాడి తాలూకా గుణము గొప్పదా తక్కువదా అని చూసుకోవాలి. గొప్ప కులంలో పుట్టిన గుణహీనుడు వాడు తక్కువ వాడే అవుతాడు. కాబట్టి ఈ పద్యంలో వేమన పూజ కంటే మనిషి యొక్క బుద్ధి గొప్పదని, మాట కంటే దృఢమైన మనస్సు గొప్పదని, కులము కంటే కూడా మంచి గుణము గొప్పదని ఈ పద్యంలో వేమన మనకి చెప్తున్నాడు. పద్యాన్ని చదువుకుందామా? పూజ కన్ననెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్ననెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు, విశ్వదాభిరామ వినురవేమా. ఇలాగా వేమన శతకంలో పద్యాలు పిల్లలకు నేర్పిస్తే తెలుగు భాష, తెలుగు సాహిత్యం యొక్క విలువ, గొప్పతనం తెలుస్తూ వాళ్ళు సమాజంలో మంచిగా జీవించడానికి ఉపకరిస్తుందని నా ఉద్దేశం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.